హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపి శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు పెంపు చేశారు. పెంపు చేసిన డబ్బులు ఇప్పటి వరకు కూడా ఈ నెల ఆ నెల అని జరపడమే తప్ప మాకు ఒక్క నెల డబ్బులు కూడా పెంపు అనేది ఇంకా చేయలేదు అనేసి అడుగుతున్నారండి. ఈ నెల నుంచి అయినా పెంపు చేస్తారా అనేసి అడుగుతున్నారు. మీకు చెప్పడమే కానీ అసలు రావట్లేదు అంటున్నారు. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుందండి. ఇక ఆ విషయాలు అయితే తెలుసుకుందాం. అలాగే కొత్త పెన్షన్ కూడా మరి ఎప్పుడు మంజూరు చేశారో తెలుసుకుందాం. ముఖ్యంగా ఎవరెవరికి మంజూరు చేశారో తెలుసుకుందాం. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. 10 మందికి వీడియో వెళ్ళాలంటే, 10 మందికి ఇన్ఫర్మేషన్ తెలియాలంటే, ఈ వీడియో ముందుకు వెళ్ళాలంటే మీరు ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పాత వారికైనా కొత్త వారికైనా వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు 4,000, వికలాంగులకు 6,000, డయాలసిస్ వారికి కూడా 4,000 అని, బీడీ కార్మికులకు కూడా 4,000, ప్రతి ఒక్కరికి కూడా మీకు అనేది అమౌంట్ అనేది మీకు పడతాయి, పెంపు చేస్తామని చెప్తున్నారు. ఒక్కొక్క గ్యారంటీని మేము అమల్లోకి తీసుకొస్తాము క్యాబినెట్ అసెంబ్లీ ఆమోదం ప్రకారము అనేసి చెప్తూ ఉన్నారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. మంత్రి సీతక్క గారు కూడా ప్రతి ఒక్కరికి కూడా మేము ఖచ్చితంగా అయితే పెంపు చేస్తాం. 14,000 కోట్ల రూపాయలు అయితే మేము విడుదల చేసాం, కానీ అది మాత్రము సరిపోవట్లేదు. ఆగస్టు నుంచి అలాగే కొత్త పెన్షన్ కూడా ఈ ఆగస్టు నెల నుంచే వితంతువులకు, వికలాంగులకు మంజూరు చేస్తారు.